గోళాకార దర్పణాలతో ప్రతిబింబాలను ఏర్పరచుట. గోళాకార దర్పణాలు ఏమిటివి? పుటాకార దర్పణము, కుంభాకార దర్పణం.
కుంభాకార దర్పణం.
ఏమేం కావాలి వీటికి?
రెండు క్యాండిల్లు, వి స్టాండ్లు,
రెండు రెండు గ్లాస్.
ఏమిటివి అవి? ఒకటి పుటాకార దర్పణము, రెండవది కుంభాకార దర్పణం కావాలి. ఇప్పుడు రెండు ఒకే దూరంలో ఉంచాలి. సమాన దూరంలో క్రొవ్వొత్తులను ఉంచేసి మనం గనక ఇందులో ప్రతిబింబాన్ని గమనించినట్లయితే చూడండి, పుటాకార దర్పణంలో ప్రతిబింబం ఎలా ఉంది? పెద్దగా ఉంది, తల క్రిందులుగా ఉంది. కనిపిస్తుందా? చూడండి, తల క్రిందులుగా ఉంది, పెద్దగా ఉంది. ఇదేమో కుంభాకార దర్పణం. చూడండి ఎంత చిన్నగా ఉంది అందులో. అంటే వస్తువు పరిమాణంతో పోల్చినప్పుడు ప్రతిబింబ పరిమాణం చాలా చిన్నగా ఉంది. అలాగే తల క్రిందులుగా ఉందా?
ఉంది టీచర్.
ఇప్పుడు కుంభాకారంలో తల క్రిందులుగా ఉందా?
లేదు టీచర్.
చూసి చెప్పు.
లేదు మేడం.
లేదు కదా, నిటారుగా ఉంది. కుంభాకార దర్పణంలో ప్రతిబింబము నిటారుగా ఉంది. అదే పుటాకారంలో అయితే చూడుగా తల క్రిందులుగా ఉంది,
పెద్దగా ఉంది.
పెద్దగా ఉంది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? పుటాకార దర్పణం అంటే ప్రతిబింబ పరిమాణం పెద్దగా ఉంది,
తల క్రిందుగా ఉంటుంది.
ఉంటుంది. కుంభాకార దర్పణంలో అయితే చిన్నగా ఉండి నిటారుగా ఉంటుంది. ఓకే.